హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి రొయ్యల పచ్చడి పెడుతున్నాను అనమాట. అయితే ఒక స్పూను, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేసుకోవాలి, బాగుంటుంది. 1.5 స్పూను ధనియాలు, ఒక 2-3 ఇంచులు చెక్క వేసుకోవాలి. లవంగాలు వేసుకోవాలి ఒక హాఫ్ స్పూను, ఇలాచీలు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి, మిరియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఇవన్నీ దూరగా. మళ్ళీ తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తొందరగా ఏగుతుంది కదా, తర్వాత వేసుకున్న సరిపోతుంది అనమాట. వేసుకొని అవన్నీ చల్లగా అయిన, కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకోవాలన్నమాట. మెత్తగా మెత్తగా పౌడర్ లాగా పట్టుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి ఇది పౌడర్ మొత్తం. తర్వాత ఒక 100 గ్రాములు ఎల్లిపాయలు, కిలో ఉంటాయి అన్నమాట రొయ్యలు. 100 గ్రాములు పొట్టు తీసినాకనే 100 గ్రాములు ఉన్నాయి ఎల్లిపాయలు. కిలో కిలో రొయ్యలు ఉంటాయి అన్నమాట. ఇక ఎల్లిపాయలు కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా రొయ్యలు క్లీనింగ్ అనమాట. అయితే నేను ఇవి 2.5 కిలోలు అనమాట రొయ్యలు మొత్తము. 2.5 కిలోలు అయితే ఒక కిలంబావు అన్నీ పచ్చడి పెట్టిన, కిలంబావు ఫ్రై చేసిన అనమాట. రొయ్యల ఫ్రై వీడియో పెట్టిన చూడండి, కావాలి ఎవరికన్నా కావాలనుకుంటే. ఆ క్లీనింగ్ అయితే చాలా కష్టం అనమాట చేయడము. ఇట్లా నరం ఉంటుంది కదా, ఇట్లా మధ్యలకు కట్ చేసుకోవాలి చాకుతోటి. చూపిస్తున్నా కదా చూడండి, ఇట్లా నీట్గా. చాలా టైం పట్టింది రొయ్యలు క్లీన్ చేయడానికే. మాకు 2 గంటలు పట్టింది, మా అత్తమ్మకు నాకు ఇద్దరు కలిపి. 2.5 కిలోల రొయ్యలు ఇట్లా మధ్యలో నరం అగో బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, ఇట్లా తీసుకోవాలన్నమాట జాగ్రత్తగా. అది కనబడనట్టుగానే ఉంటుంది, కానీ ఇట్లా కట్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. నరం పొడుగు ఉంటుంది అనమాట. రొయ్య ఎంత పొడుగుంటే అంత పొడుగు ఉంటుంది అది. 2.5 కిలోలు 2 గంటల టైం పట్టింది మాకు ఇద్దరికి. అట్లా అన్ని రొయ్యలు అట్లనే తీసుకోవాలన్నమాట. నల్లగా ఎట్లా వస్తుంది చూసిరా, దారం లాగానే సన్నగా ఉంటుంది అనమాట. ఇది జాగ్రత్త కనబడనట్టుగానే ఉంటుంది. అన్ని రొయ్యలు మొత్తం అట్లనే తీసి పెట్టుకోవాలి. కంపల్సరీ తీయాలండి, హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు అది అట్లుంటే. ఇక మా అత్తమ్మ కూడా తీస్తుంది చూడండి. రొయ్యలు మొత్తం అట్లా పొట్టు తీసుకొని మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఒకటి 2-3 సార్లు కడగాలి నీళ్ళు, మంచి నీళ్ళతోటి 2-3 సార్లు కడిగి, ఇంకా 2 ప్లేట్లలో వేసిన చూసిరా నేను, ఒకసారి ఒకటి ఫ్రై ఒకటి పచ్చడి అనమాట. మంచిగా జాగ్రత్తగా నీట్గా కడుక్కొని ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని రొయ్యలు బాగా మంచిగా మిక్సీ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి, పసుపు ఉప్పు రొయ్యలకు మంచిగా నీట్గా పట్టాలన్నమాట. బాగా కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. మనకు టైం లేదులే అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. పక్కకు పెట్టేసుకోవాలి హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ గిట్ల ఏం లేకుండానే ఇవి ఉడికించుకోవాలన్నమాట.
ఏమి ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయొద్దు. ఇగో ఈ వాటర్ అంతా ఎట్లా వచ్చింది చూసిరా, రొయ్యలలో వాటర్ బాగుంటుంది అనమాట. ఈ ఆయిల్ మళ్ళీ రొయ్యలు అబ్జర్వ్ చేసుకోవాలి, మొత్తం పీల్చుకోవాలన్నమాట. ఆయిల్ ఒక్క చుక్క కూడా అది నూనె నీళ్ళు ఒక్క చుక్క కూడా ఉండొద్దు, నీళ్ళంతా పీల్చుకుంటాయి అన్నమాట. ఇగో మొత్తం డ్రై అయినాయి చూసిరా రొయ్యలు, వాటర్ లేకుండా. తర్వాత ఇంకా కిలంబావు రొయ్యలకు ఒక 300 గ్రాముల నూనె పోసిన నేను, పల్లి నూనె, పచ్చడి నూనె ఉంటుంది కదా, 300 గ్రాముల నూనె అందులోనే పోయాలన్నమాట. అందులోనే పోసి మంచిగా రొయ్యలు అనేది గట్టిగా, మరీ గట్టిగా కాకుండా కొంచెం మధ్య రకంగా కావాలి. అంతసేపు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి మంచిగా. మనకు తెలుస్తుంది అనమాట అవి ఏగినాయా ఏగలేదా అన్నట్టుగా మంచి ఈజీగా అర్థమైపోతుంది. ఎట్లా అర్థమవుతుంది అంటే కొంచెం రెడ్డిష్ వస్తాయి అనమాట, రెడ్ కలర్ వస్తాయి రొయ్యలు. రెడ్ కలర్ వచ్చినాయి అంటే మంచిగా ఫ్రై అయినట్టు అనమాట. ఇక కలర్ చేంజ్ అయింది చూసిరా. ఇంకా కొంచెం ఏగితే సరిపోతుంది. మళ్ళీ ఏగితే ఎట్లా తెలుస్తుంది అంటే నూనె అనేది నురుగు లేకుండా అవుతాయి అనమాట. నురుగు లేకుండా అయితే మంచిగా అవి రొయ్యలు అనేది మంచిగా ఏగినట్టు. ఇగో ఇప్పుడు పర్ఫెక్ట్గా ఏగినాయి చూడురి, నురుగు అస్సలు లేదు చూసిరా. రొయ్యలు కూడా కలర్ వచ్చినాయి కదా, కొంచెం రెడ్ ఆరెంజిష్ ఆ కలర్ వచ్చిన తర్వాత ఇంకా పక్కకు కొంచెం రొయ్యలు అనేది కొంచెం పక్కకు అనుకోవాలి. కలుపుకొని ఒకసారి కలిపి బాగా అవి పక్కకు అనుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు ఎల్లిపాయ పేస్టు. నేనైతే అల్లం వేస్తలేను, మేము ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయము, ఎల్లిపాయ పేస్ట్ వేస్తామన్నమాట పచ్చళ్ళల్లో. ఎల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అదే నూనెలో రొయ్యలలోనే వేసుకోవాలి. ఒక సైడ్కి వేసుకొని మంచిగా ఎల్లిపాయలు అనేది బాగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మిగతా వేసుకోవాలి. బాగా కలపాలి. ఎల్లిపాయలు అనేది కొంచెం స్మెల్ రాకుండా వాసన రాకుండా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచి స్మెల్ వచ్చిందో అసలు, ఇల్లంతా గుమగుమలాడింది అనుకో ఈ రొయ్యలు ఎల్లిపాయ పేస్ట్ వేయంగానే. తర్వాత ఇంకా కారం వేసుకోవాలి మనం తినేదాన్ని బట్టి. నేనైతే ఒక 2 స్పూన్లు కారం వేసిన, 1 స్పూను ఉప్పు వేసిన అనమాట. ఇక మనం తయారు చేసుకున్న మసాలా వేసుకోవాలి. కంప్లీట్గా మసాలా మొత్తం వేసిన నేను. వేసి ఉప్పు కారం మనం తయారు చేసుకున్న మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె ఫస్ట్ అయితే ఎక్కువ అవుతుందేమో అనిపించింది కదా, అస్సలే ఎక్కువ కాదు, మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట ఆయిల్ అయితే పచ్చడి రొయ్యలకు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే కారము అవన్నీ వేసుకోవాలన్నమాట. ఇక చూసిరా అసలు నూనెనే లేదు రొయ్యలల్లో, కంప్లీట్గా చల్లగా అయిందనమాట. ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. ఒక 2 పెద్ద నిమ్మకాయల రసం తీసుకొని నిమ్మరసం కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతనే వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలకి ఎత్తి పెట్టుకోవాలండి. నెల 2 నెలలు అయినా అస్సలు ఖరాబ్ కాదు ఈ రొయ్యల పచ్చడి. మాకైతే 2 రోజులు 3 రోజులే వస్తుందిలే, కానీ ఇక మామూలుగా ఎవరైనా నిల్వ పెట్టుకోవాలనుకుంటే చెప్తున్నా నేను, 2 నెలలైనా కంప్లీట్గా నిల్వ ఉంటుంది ఆ పచ్చడి.
మేము చాలా మంది ఉంటాం కాబట్టి తలా 2 స్పూన్లు వేసుకుంటే అయిపోతుంది. మాకు 2 రోజులు 3 రోజుల కంటే ఎక్కువ రాదు ఈ రొయ్యల పచ్చడి. కానీ చాలా చాలా టేస్టీ ఉండండి. ఒకసారి చేయండి మీరు కూడా. ఇట్లా చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Super tasty ఉందన్నమాట రొయ్యల పచ్చడి అయితే. అన్నంలోకి, వైట్ రైస్లోకి అయితే సూపర్. వేడి వేడి అన్నము పచ్చి.